ఇతని జీవితంలో ఇన్నిసార్లు ఇవి చేశాను అని కొన్నిసార్లు అనేక విధాలుగా మన జీవితంలో సాతానుడు అనేక సమస్యలు పెట్టవచ్చు, ఆర్థికంగా ఇబ్బందులు పెట్టవచ్చు, అనారోగ్యంగా ఇబ్బందులు పెట్టవచ్చు, లేదా మన కుటుంబీకుల ద్వారా ఇబ్బందులు పెట్టవచ్చు, మన బంధుమిత్రుల ద్వారా ఇబ్బందులు పెట్టవచ్చు. కానీ వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. మీరు గట్టిగా పట్టుకుని దేవుని మీ విశ్వాసంతో గట్టిగా పట్టుకున్నట్లయితే యెహోషాపాతును ఎలాగైతే దేవుడు వాడుకున్నాడో అటు రీతిగా మిమ్మల్ని కూడా వాడుకోవడం దేవుడు సిద్ధంగా ఉన్నాడు. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ దేవుడు అనాది కాలంలో చేసిన వాగ్దానమును భంగం చేయడానికి వచ్చింది సాతాను. సాతాను భంగం చేసిన సాతాను ఆశ నెరవేరిందా? ఏ కోణంలో కూడా నెరవేరలేదు. అనేక సార్లు అనేక సార్లు ప్రయత్నించింది, ఏ కోణంలోనూ కూడా నెరవేరలేదు. వాగ్దానం చేశాడు దేవుడు, మళ్ళా నేనున్న స్థలంలో మీరుండులాగున మరలా వచ్చి మిమ్మల్ని తీసుకుని పోతాను, మీరు సిద్ధంగా విశ్వాసంతో ఉండండి అని వాగ్దానం చేశాడు దేవుడు. అమ్మ, దేవుడు వస్తాడని ఎంతమంది నమ్ముతున్నారు? దేవుడు వస్తాడు త్వరగా. దేవుడు మొదటి రాకడలో నేను వస్తానని ఆయన వాగ్దానం చేసిన దేవుడు రానే వచ్చాడు. రానే వచ్చిన దేవుడు మరలా చెప్తున్నాడు, నేనుండే స్థలంలో మీరుండు లాగా నేను మరలా వచ్చి మిమ్మల్ని తీసుకుని వెళ్తానని, రెండవ సారి మీరు రాకడ రాబోతున్నానని దేవుడు చేసిన వాగ్దానము నెరవేరుతుందని ఎంతమంది నమ్ముతున్నారు? అమ్మా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ వాగ్దానము చేతపట్టుకుని, ఈ వాగ్దానమును మనం చేతపట్టుకుని దేవుడు కమింగ్ సూన్, జీసస్ త్వరగా వస్తున్నాడు దేవుడు అని మన విశ్వాసమును సాతానుడు అనేక రకాలుగా మన భంగం చేయొచ్చు, మన విశ్వాసాన్ని భంగం చేయొచ్చు, మన ప్రార్థనను భంగం చేయొచ్చు, మనం నిష్ఠగా ఉంటున్నప్పుడు మనం నిష్ఠను భంగం చేయొచ్చు. కానీ దేవుడు వాగ్దానం చేశాడు, నీవు గట్టిగా దేవుని పట్టుకుని ఉండు, నేను నీ కోసం వస్తాను, నేను తీసుకుని వెళ్తాను అని దేవుడు నీకు వాగ్దానం చేసినట్లుగా దేవుడు త్వరగా వస్తున్నాడు. దేవుడు త్వరగా వస్తున్నాడు. దేవుడు అనాది కాలంలో చేసిన వాగ్దానమును నెరవేర్చిన దేవుడు నీ కోసము నా కోసము కూడా మరలా రావడానికి సిద్ధంగా ఉన్నాడు. మనము కూడా దేవుని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. అందరూ చెప్పండి, వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. ఆయన ఖచ్చితంగా వస్తాడు, రానే వస్తాడు ఖచ్చితంగా. కానీ మనం ఎలా ఉండాలంటే ఎదురు చూడాలి. ఆయన రాకడను మన దృష్టిలో ఉంచుకుని ఎదురు చూడాలి. పరిశుద్ధ గ్రంథంలో ఏ ఒక్కటి కూడా, ఈ పరిశుద్ధ గ్రంథంలో ఏ ఒక్కటి కూడా దేవుడు చెప్పిన మాట ఏది కూడా తప్పిపోరా? తప్పిపోయినా? ఏది పోలేదు, ఏది పోలేదు. దేవుడు చెప్తున్నాడు, నేను మొదటి రాకడలో వస్తానన్న వాగ్దానముల కంటే నేను రెండవ రాకడలో వస్తానన్న వాగ్దానములే పరిశుద్ధ గ్రంథంలో ఎక్కువగా కనపడుతున్నాయి. దేవుడు తప్పక వస్తాడు. మనందరము కూడా నిరీక్షణ కలిగి, మనందరం కూడా నిరీక్షణ కలిగి మనం ముందుకెళ్ళినట్లయితే దేవుడు మన కోసం రావడానికి, మనల్ని ఆయన సిద్ధపరిచిన స్థలంలో మనం తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడని మిమ్మల్ని హృదయపూర్వకంగా.